బ్యాచిలర్స్కైనా, ఫుడ్ డొనేషన్కైనా, జర్నీస్ చేసాకైనా ఇది చాలా బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చండి. ఇలా చేశారంటే ఇది అసలు curry కూడా అవసరం లేదనమాట. ఇది ఒక్కటే ప్యాక్ చేసుకుని వెళ్ళిపోవచ్చు అనమాట. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. First అయితే మన దగ్గర బిర్యానీ మసాలాలు ఏమున్నాయో అవన్నీ మిక్సీ పట్టేసుకోవాలండి. అల్లం వెల్లుల్లిపాయలు కూడా వేసి కొంచెం ధనియాలు జీలకర్ర కూడా వేయాలన్నమాట. తర్వాత అది బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి, బరగ్గా వద్దు. అదిగోని చూపిస్తున్నాను కదా, అంత మెత్తగా పేస్ట్ చేసుకోవాలన్నమాట. దీన్ని నేను కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి. అందుకే కుక్కర్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ అలాగే నెయ్యి వేసుకున్నాను. మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్స్ వేసుకోవచ్చు మీరు తినేవి. అలాగే నేను నా దగ్గర క్యారెట్ ఒకటి ఉంది కాబట్టి అలాగే క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసుకుని కొంచెం అవి బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత మనం తయారు చేసుకున్న మసాలా ఉంటుంది కదండి, అది వేసేసుకోవాలండి. అది కొంచెం ఆయిల్ తేరిన తర్వాత ఉప్పు కారం వేసేసుకోవాలి. దాంట్లోనే కొంచెం పెరుగు కూడా వేసుకుని అది కూడా ఆయిల్ తేలిన తర్వాత పన్నీర్ వేసుకోవాలండి. పన్నీర్ వేసుకుని ముందుగా నానబెట్టుకున్న రైస్ వేసుకుని ఒక నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత సర్వ్ చేసేసుకోవడమేనండి. ఇలా చేశారంటే curry కూడా అవసరం లేదనమాట. ఇదేనండి వాళ్ళకి video. Thank you for watching.